చట్టాలు ఎట్లున్నాయి, మీకు ఏదైనా అపోహలున్నా పోలీసు వారికి ఎట్లా రావాలి, ఎట్లా చేరుకోవాలి, పోలీసులతో ఎలా ఉండాలి. ఇప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ అన్నారు కదా, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే బాధితులు ఫ్రెండ్లీగా పోలీసుతో వచ్చి మీ బాధను చెప్పుకునే అవకాశం ఉన్నది అని చెప్పడానికి ఇలాంటి కార్యక్రమం ఒకటి దోహదం చేయడం కోసం ప్రతి ఊరికి, ప్రతి కాలేజీకి, ప్రతి స్కూల్కి వెళ్ళి వివరించడం కోసం ఇటువంటి మన మిత్రుల బృందాన్ని ఏర్పాటు చేసి, బాగుందా బృందం ఏర్పాటు చేసి అర్థమయ్యే రీతిలో పల్లెలలో పల్లెకు సంబంధించి పాటలు, స్కూల్కి వస్తే స్కూల్కి సంబంధించిన పాటలు, మీకుండే సమస్యలకు అనుగుణంగా రకరకాల చాలా మంచి కసరత్తు చేసి తయారు చేసి ప్రతి ఊరు తిరుగుతారు వీళ్ళు. ఈ ఒక్క సూర్యాపేట జిల్లాలో మన ఊరే కాదు, సూర్యాపేట జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయి అన్ని మండలాల్లో ప్రతి విలేజ్, ప్రతి కాలేజు, ప్రతి స్కూల్కు వెళ్ళి ఇటువంటి అవేర్నెస్ కార్యక్రమం చేస్తుంటారు. ఎందుకు అనంటే ఇప్పుడు కొన్ని అపోహలు ఉన్నాయి. పోలీసులు అంటే ఏదో పని చేయడం ఎవరి కోసం చేస్తుర్రు, ఎందుకు చేస్తుర్రు, రాజకీయ నాయకుల కోసం చేస్తుర్రా లేకపోతే సెక్యూరిటీ కోసం చేస్తుర్రా, అసలు పని ఏంది, చట్టం ఏంది అనేది మీ స్టేజ్లో మీకు తెలియదు, గ్రామంలో అందరికి కూడా తెలియదు. కాబట్టి అలాంటి అపోహలు పోవడం కోసం ఇలాంటి కార్యక్రమాలు పెట్టి తెలియపరచడం కోసం ఈ కార్యక్రమం పెట్టిరు. మీకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏదున్నా వీళ్ళు చెప్పినట్టు నేను చెప్తున్నాను, ఫస్ట్ మీ తల్లిదండ్రులకు తెలియజేయాలి, తర్వాత గురువులకు తెలియజేయండి. బయట ఏదైనా జరిగితే 100 కాల్ ఉంటుంది, పోలీసులకు డైరెక్ట్ ఫోన్ చేయొచ్చు. ఇంకొకటి she team అని ఉంటుంది, అమ్మాయిలు ఎవరైనా ఇబ్బంది పెడితే she team అని ఉంటుంది. దాన్ని కూడా మీ పేరు కానీ మీ విషయాలు కానీ ఎవరు బయటికి చెప్పకుండా మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నప్పుడు క్లియర్గా మీకు న్యాయం చేసేటట్టు, పనిష్మెంట్ ఇచ్చేటట్టు చూసుకుంటారు.